తమ మాదిరిగా ఆలోచించిన రాజకీయ ప్రత్యర్థులను వేధించడానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు సులువైన మార్గాలు కనుగొన్నాయి. ఏదో రాష్ట్రానికి చెందిన రాజకీయ ప్రముఖుడు చేసిన ప్రకటన తమ మనోభావాలను దెబ్బతీసిందని వివిధ రాష్ట్రాల్లో తమ అనుబంధ సంస్థల ద్వారానో అనుకూల మేధావి వర్గంలోని వారితోనో విమర్శలు చేస్తారు. తర్వాత వివిధ కోర్టుల్లో కేసులు వేయిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రస్తుతం జరుగుతున్నది ఇదే. పోసాని మురళి లేకపోతే ఆర్జీవి పై పెట్టిన కేసులు ఈ బాపతలోకి వస్తాయి. ఈ కేసుల గురించి సుప్రీంకోర్టు అంటే ఈ పర్టికులర్ ఈ కేసులు కాదు, వేరే కేసులో ఇమ్రాన్ ప్రతాప్ గడి అనే కాంగ్రెస్ ముస్లిం ఎంపీ రాసిన ఒక పద్యాన్ని కారణంగా పోలీసులు కేసు పెట్టడాన్ని, అనేక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడాన్ని గురించి వ్యాఖ్యానిస్తూ సృజనాత్మకతను గౌరవించే లేకపోతే గుర్తించే లక్షణం లేకుండా పోతున్నదని సుప్రీంకోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. ఆ ఆవేదన వ్యక్తం చేయటం వల్లనే మరి పోసాని మురళి గారికి బెయిల్ లభించిందా లేదా అనేది మనకు తెలియదు. అది కోర్టు వారి ప్రత్యేక హక్కు, వారి అందులో మనం జోక్యం చేసుకోలేం. కానీ దాని మీద వ్యాఖ్యానించే స్వేచ్ఛ మనకి ఉన్నది ఒక భారతీయ పౌరుడిగా. ఏది ఏమైనా ప్ర కోర్టుల మీద అంటే రాజకీయ పక్షాల మధ్య వైరుధ్యాలు విపరీతంగా పెరుగుతున్న సమయంలో కోర్టుల మీద చాలా బాధ్యత ఉన్నది. కోర్టులలో పనిచేసే న్యాయమూర్తులు చాలా విజ్ఞతతో వ్యవహరించకపోతే భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడ అవకాశాలు లేవు. సినిమా నటుడు పోసాని మురళిని ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని వివిధ పోలీస్ స్టేషన్లకు తిప్పి వేధిస్తుంటే వేధిస్తున్నట్లే బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇదే వ్యూహాన్ని అనుసరిస్తున్నాయి. తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని రూపుమాపాలని రెండు వేల ఇరవై మూడులో చేసిన ప్రకటనపై కేసుల మీద కేసులు వేస్తున్నాయి. ఏమిటి కేసులు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించాల్సి వచ్చింది. సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తనను తాను సమర్థించుకోవడానికి ప్రయత్నించారు, కానీ ఆయన సమర్థన అంత సమంజసంగా లేదేమో అనిపిస్తుంది. అయితే ఈ తతంగాన్ని ఇక నిలుపాల్సిందిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజయ్ ఖన్నా ఆదేశించారు. సుప్రీంకోర్టు అనుమతి లేకుండా ఉదయనిధిపై కొత్త కేసులు పెట్టరాదని కూడా సీజేఐ ఖన్నా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ బెంచ్లో జస్టిస్ సంజయ్ కుమార్ కూడా ఉన్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదిస్తున్న సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ఉద్దేశించి ఈ ఎఫ్ఐఆర్లను ఇలా నమోదు చేయటం ఎలా కొనసాగిస్తారు అని ప్రశ్నించారు. తాజాగా పాట్నాలో మరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారని ఉదయనిధి తరఫు కేసు వాదిస్తున్న సీనియర్ అడ్వకేట్లు A M Singhvi, P Wilson bench దృష్టికి తీసుకువచ్చారు. ఆ సమయంలో బెంచ్ ఈ వ్యాఖ్యానం చేసింది. చాలా రెలవెంట్ వ్యాఖ్యానం ఇది. ఇప్పటి నుంచి కాదు, చాలా కాలం నుంచి ఒక వ్యూహంగా, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేకపోతే ప్రభుత్వం ఆలోచించిన పద్ధతులు ఆలోచించలే ఆలోచించని వారు, ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే సామాజిక శక్తులకు అనుకూలంగా వ్యవహరించిన వారు, వారిని విమర్శించిన వారి మీద కేసుల మీద కేసులు పెట్టి వారిని వేధించడము, వారిని సైలెన్స్ చేయటము, వారిని మౌనం వహించేలాగా నిర్వీర్యం చేసే వ్యూహాన్ని, అంటే ఏదో డిజిటల్ అరెస్ట్ లాగా ఇదేదో ఒక రకమైన అరెస్ట్, దిగ్బంధనం, అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ అంశాన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గుర్తించి సజావుగా వ్యాఖ్యానించినందుకు ఆలోచన పరులకు చాలా సంతోషం కలుగుతోంది. అయితే తాను ఎఫ్ఐఆర్లను నమోదు చేయటం లేదని మహారాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదిస్తున్నానని తుషార్ మెహతా కోర్టుకు లౌక్యంగా విన్నవించారు. ఉదయనిధి స్టాలిన్పై ఉత్తరప్రదేశ్లోను, మహారాష్ట్రలోను, కర్ణాటకలోను, బీహార్లోను, జమ్మూ కాశ్మీర్లోను ఇప్పటికే ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. తాజాగా పాట్నాలో కూడా నమోదు చేశారు. తాము ఈ కేసులో లోతుపాతులకు పోవటం లేదని, ఎఫ్ఐఆర్లన్నీ ఒకే చోట నమోదు చేసే అంశంపై ఊరట ఇచ్చేందుకే ఈ ఆదేశం జారీ చేస్తున్నామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీం ఆదేశాల మేరకు ఉదయనిధిపై కొత్త ఎఫ్ఐఆర్లు దాఖలు చేయడానికి వీలు లేదు. ఆయనపై నమోదైన క్రిమినల్ కేసులకు ఉదయనిధి వ్యక్తిగతంగా హాజరు కాని అవసరం లేదు. నిజానికి ఇది పెద్ద ఊరట. లేకపోతే రా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి దేశంలోని అన్ని కోర్టుల చుట్టూ తిరగటం అది ఒక విచిత్రకరమైన పరిస్థితి. సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యానాల వంటి వ్యాఖ్యానాలను ఇతర మతాల పట్ల ఉదయనిధి చేయగలరా అని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సవాలు చేశారు. ఇది సాధారణంగా కొన్ని సంస్థల ప్రతినిధులు ఇదే వాదన, ఇదే రకమైన వాదన చేస్తుంటారు. ట్రోలింగ్ చేసేటప్పుడు కూడా సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా ఇదే వాదన. తుషార్ మెహతా స్థాయి సొలిసిటర్ జనరల్ స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఇదే వాదన చేయటం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది. ఇక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి చేసిన వాదన, చేసిన వ్యాఖ్య, సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యలో సబ సబబు బేసబబులను చర్చించి, విశ్లేషించి, వింగడించి కోర్టుకు నివేదించాల్సిన వ్యక్తి రాజకీయ కార్యకర్తలాగానో లేకపోతే ఏదో సామాజిక సంస్థ కార్యకర్తలాగానో మాట్లాడటము కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఆలోచన పరులకు.
సనాతన ధర్మం డెంగ్యూ, మలేరియా దోమల వంటిదని దాన్ని అంతం చేయాలని ఉదయనిధి ఈ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబరు రెండున తమిళనాడులో ఒక సాహిత్య సభలో అన్నారు. గతంలో నూపూర్ శర్మ అనే బీజేపీ అభిమాని మహిళ ఇంతకంటే అన్యమతాలపై తీవ్రమైన వ్యాఖ్యానాలు చేసిన విషయం తెలిసిందే. అప్పుడు ఆమెకు కోర్టు ఆమెకు ఊరట కలిగించింది. ఈ కేసులో వాదులకు ప్రతివాదులకు ప్రాతినిధ్యం వహిస్తున్న న్యాయవాదుల మధ్య వాడి వేడిగా ఆ వాదనలు జరిగాయి, వాదోపవాదనలు జరిగాయి. ఈ కేసు విచారణ ఏప్రిల్ ఇరవై ఎనిమిదికి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ వివాదం ఇలా ఉంటే తమిళనాడుకు చెందిన ఆనంద్ వికటన్ వెబ్సైట్ను మళ్ళీ ప్రజలు చూసే విధంగా ప్రస్తుతం ఉన్న ఆంక్షలను తొలగించాలని మద్రాసు హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అయితే డొనాల్డ్ ట్రంప్ ముందు సంకెళ్లలో ఉన్నట్లుగా ప్రధాని నరేంద్ర మోడీని ఆనంద్ వికటన్లో వేసిన కార్టూన్ను తాత్కాలికంగా తొలగించాల్సి ఉంటుంది. అంటే ఈ కేసులో తుది తీర్పు వచ్చే వరకు తొలగించాల్సి ఉంటుంది. కేంద్ర సమాచార శాఖ ఆనంద్ వికటన్ వెబ్సైట్లను ఈ ఆనంద్ వికటన్ వెబ్సైట్ను బ్లాక్ చేసింది. ఈ సందర్భంగా నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. శంకర్స్ వీక్లీలో తన మీద వేసిన కార్టూన్ను చూసి నెహ్రూ ఆనందించేవాడని జర్నలిస్ట్ సర్కిల్స్లో చెప్పుకుంటారు. ఎమర్జెన్సీ విధించినప్పుడు శంకర్ వీక్లీపై ఇందిరాగాంధీ నిషేధం విధించారు. నాకు గుర్తున్నంత వరకు శంకర్ను ఆయన మేకను ఇందిరాగాంధీ నెహ్రూ తరుముతున్నట్లుగా శంకర్ కార్టూన్ వేశారు. కానీ ఇప్పుడు ఆ సునిశ్చితత్వం నశించిపోయింది. అందువల్లనే ఇమ్రాన్ ప్రతాప్ గఢీ కేసులో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సృజనాత్మకతను ఆస్వాదించేవారు, ప్రోత్సహించేవారు కొరవడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆనంద వికటనలో తాము వేసిన కార్టూన్ల వల్ల అంతర్జాతీయ సంబంధాలు దెబ్బతినలేదని, దేశ సమగ్రతకు సార్వభౌమాధికారానికి ముప్పు వాటిల్లలేదని, తమ మీద వేసిన ఆరోపణలు విధించిన సెక్షన్లలో పస లేదా పస లేదని ఆనంద వికటన్ తరపు న్యాయవాదులు వాదించారు. అంటే కార్టూన్లు వేసినప్పుడు దేశాల మధ్య సంబంధాలు దెబ్బ అంటే ఈ కార్టూన్ వల్ల అమెరికా ఇండియా సంబంధాలు దెబ్బతినలేదని కోర్టు కోర్టులో ఆనంద వికటన్ తరఫు న్యాయమూర్తులు వాదించారు. అలాగే దేశ సమగ్రతకు సార్వభౌమాధికారానికి ముప్పు, ఒక కార్టూన్ వల్ల దేశ సమగ్రత సార్వభౌమాధికారం ముప్పు వాటిల్లే అంత బలహీనంగా భారతదేశం లేదన్న విషయం మనందరికీ బాగా తెలుసు. ప్రభుత్వం వైఖరి జర్నలిస్టుల స్వేచ్ఛకు, వాక్ స్వాతంత్రానికి భంగం కలిగించే రీతిలో ఉన్నదని ఆనంద్ వికటన్ వాదన. ఈ వాదనతోటి నేను కూడా ప్రజలందరూ అంగీకరిస్తారు.